హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. సాయంత్రం పూట స్నాక్లా తినడానికి, ఇంకా పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు నూడిల్స్ లాంటివి కాకుండా ఇలా చాలా ఈజీగా తక్కువ టైంలో చేసుకోగలిగే gottam mixture ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఒక కప్పు వేరుశనగ గుళ్ళు వేసి మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. వీటిలో పచ్చిదనం పోయి చూపిస్తున్నట్టు ఎర్రగా వేగిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు గొట్టం మిక్చర్లో మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన గొట్టాలను సరైన వేడిలో ఉన్న నూనెలో వేసుకొని వీటిని చక్కగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కనుంచుకోవాలి. నూనె సరిగ్గా కాగిన తర్వాత వేసుకుంటేనే ఇవి చక్కగా పొంగుతాయి. అలాగే మాడిపోకుండా ఇవి సరిగ్గా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కనుంచుకోవాలి. ఇలా ఒక గుప్పెడు గొట్టాలు వేయించుకోవాలి. gottam mixture చేసుకోవడానికి కావలసినవి సన్నగా తరిగి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర, ఒక పండు టమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు, ఒక ఉల్లిపాయని రెండు పచ్చిమిర్చిని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు, వేయించుకున్న ఒక గుప్పెడు వేరుశనగ గుళ్ళు, అలాగే గొట్టాలు, మట్టి కుండలోకి కానీ గిన్నెలోకి కానీ సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటో ముక్కలు, వేయించుకున్న వేరుశనగ గుళ్ళు, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, తినేదాన్ని బట్టి ఒకటి లేదా రెండు స్పూన్ల కారం, పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ చాట్ మసాలా, ఒక నిమ్మ చెక్క పిండుకొని పావు స్పూన్ నెయ్యి వేసి అన్నీ కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. మనం వేయించుకున్న గొట్టాలు ఇంకా చాట్ మసాలాలో ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు వేసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకుని వేసుకోవాలి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత వేయించుకున్న గొట్టాలన్నీ వేసుకొని వీటిని చేతితో చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఒకసారి అంతా బాగా కలపాలి. ఈ గొట్టాలు వేసి కలిపిన తర్వాత ఉల్లిపాయల్లో ఉండే తేమంతా ఇవి పీల్చేసుకుంటాయి కాబట్టి ఇలా కలిపిన తర్వాత వెంటనే లేట్ చేయకుండా సర్వ్ చేసేసుకోవాలి. గొట్టాలు కరకరలాడుతూ కొంచెం క్రిస్పీగా ఉంటే ఒక రుచి, అలాగే గొట్టాలు ఇందులో నానిపోతే వేరొక రుచితో చాలా బాగుంటాయి. ఇక్కడ గొట్టాలు ఇంట్లో వేయించుకొని mixture చేసుకున్నాం, కానీ కావాలంటే కిరాణా షాప్లో దొరికే గొట్టాలు కూడా వాడుకోవచ్చు. ఇలా సింపుల్గా పిల్లలకి స్నాక్ ఐటెంలా ఎంతో రుచిగా ఉండే గొట్టం మిక్చర్ని ఇంట్లోనే చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. స్నాక్ ఐటమ్ అయినా gottam mixture చేసుకుని ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.